ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం ఇంకా 74 రోజులే ఉంది. దాన్ని పురస్కరించుకొని ఇప్పుడు మరి మన పరదాల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటూ ఇప్పుడు బయటికి రావడం జరుగుతోంది. కానీ జగన్మోహన్ రెడ్డి అహంకారానికి, నియంత పాలనకి, అరాచక పాలనకి, అవినీతి పాలనకి, అనుభవరాహిత్య పాలనకి ప్రజలు చరమగీతం పాడాలని కూడా సిద్ధమయ్యారని జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఈరోజు మరి తల్లి చెల్లి ఆ రోజు నువ్వు జైల్లో ఉంటే నీకు అధికారం కట్టబెట్టడానికి వాళ్ళు మరి ప్రజల్లోకి వచ్చి నీకు అధికారం కట్టబెట్టడానికి వారు ఎంతో శాయశక్తిలా కష్టపడి నీకు అధికారాన్ని చేజిక్కిస్తే, ఈరోజు మరి చెల్లికి న్యాయం చేయక, తల్లికి న్యాయం చేయక, తల్లిని అధ్యక్ష పదవి నుంచి తొలగించి చెల్లిని వీధి పాలు చేసి అటు తెలంగాణలోనూ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ వీధులంటి పడవేసినటువంటి అన్న నువ్వు జగన్మోహన్ రెడ్డి కాదా? అదేవిధంగా మరి ఇంకొక చెల్లిని వాళ్ళ తండ్రిని హత్య చేయించి ఆమె చేసిందని ఆమె మీద నేరారోపణ చేసి మరి ఆమెను ఈ రోజున వీధులంటే వీధుల్లో పడేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి నువ్వు కాదా అని ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. అదే కాకుండా ఈ రోజున మరి నేను సిద్ధం అన్నావు, దేనికి సిద్ధం? సిద్ధం అనబోయే ముందు మరి Tirupati లో జరిగినటువంటి ఒక టుడే విద్యా సమ్మిట్లో నువ్వే చెప్పడం జరిగింది, నేను రెడీగా ఉన్నాను, ప్రజలు తిరస్కరిస్తే ఇంటికి పోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని నీ నోటి వెంటే వచ్చింది. అంటే నీ అంతర్మదనంలో మరి ఈ పరిపాలన అందించినటువంటి 5 సంవత్సరాలు కానివ్వండి, నువ్వు చేసినటువంటి పనులు నీకే అంతర్మదనంలో అలాంటి మరి నేను ఇంటికి పోవడానికైనా సిద్ధమని నీ నోటి ద్వారానే చెప్పావంటే ఇప్పటికైనా నీ పరిస్థితి నీకు అర్థమైందా అని మేము అడుగుతున్నాం. కానీ ఇంకా కూడా నీకు నీ పరిస్థితి అర్థం కాలేదు. ఎందుకంటే ఈరోజు మనము ప్రజలు ఎక్కడ చూసినా కూడా మరి కార్మికులు, ఈరోజు మీ ఎంపీలే నలుగురు, ఎమ్మెల్యేలు 6 మంది మీ పార్టీని విడిపోయి మరి అవతల పార్టీల వైపు గెలుపు ధ్యేయంగా దిశగా చూస్తున్నటువంటి మీ పార్టీ నాయకుల్నే ఈరోజు నువ్వు ఏమని వాళ్లకు చేశావో మాకైతే అర్థం కాలేదు. ఈరోజు వాళ్ళు అవతల వైపు చూస్తున్నారంటే వాళ్ళ మీ ప్రభుత్వంలో ఎలాంటి కష్టాలు వాళ్ళు ఎదుర్కొన్నారు, ఈరోజు ఎందుకు నిన్ను వీడి నీ పార్టీని వీడి మరి ఎదురు చూస్తున్నారో అవతల వైపు అని కూడా నువ్వు గ్రహించాలని నిన్ను మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడించేందుకు జనం సిద్ధంగా ఉన్నారు అనే ఒక సంకేతంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని కూడా ప్రజలు చూస్తున్నారు. అదే కాకుండా ఈ రోజున జగన్ రెడ్డికి కౌంట్ డౌన్ మొదలైంది. అంటే ఇంకా ఎలక్షన్స్ రావడానికి ఇదివరకు ముందు జరిగినటువంటి ఎలక్షన్ షెడ్యూల్ని మనం కనుక గమనించినట్లయితే దాదాపు 74 రోజులు మాత్రమే ఉంది. ఈ 74 రోజుల్లో మరి ఇది ఏదో సిద్ధం అప్పుడులాగా ఒక ఛాన్స్ అని మోసపూరిత మాటలతో అందరినీ తలలు నిమురుతూ ముద్దులు పెట్టుకుంటూ పోతే యుద్ధం జరుగుతుంది, నేను గెలిచిపోతాను అని నువ్వు చాలా సింపుల్గా సిద్ధం అంటూ బయటకు వచ్చావు. కానీ ఇది సిద్ధం కాదు, ఇది యుద్ధం. యుద్ధం కాదు, కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర సంగ్రామం అంటే యుద్ధం వేరు, సంగ్రామం వేరు. రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలు 2024లో అదొక కురుక్షేత్ర సంగ్రామం. కాబట్టి నువ్వంత ఆషామాసిగా సిద్ధం అంటూ నేను రెడీ అంటే ఈరా ప్రజలు, నాయకులు, ఇతర రాజకీయ పక్షాలు, స్వయాన మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏకమై నీ మీద యుద్ధం ప్రకటించారు, నీ మీద కురుక్షేత్ర యుద్ధం చేయబోతున్నారు అని నువ్వు తెలుసుకోవాలని నీకు హెచ్చరిస్తూ, మరి ఈ రోజున షర్మిలమ్మ ఆమెను ఈరోజు నువ్వు ఆ రోజుల్లో అధికారం కట్టబెట్టినందుకు ఈరోజు మళ్ళా నేను గన ఓడిపోతే ఆఖరి అస్త్రం ఎత్తుకున్నాడు. ఏమని? నేను గన ఓడిపోతే నేను నా జీవితాంతం జైలు జీవితమే గడపాలి, నేను మీకందరికీ కనపడలేను, మీ అందరికీ అందుబాటులో ఉండను అని ఆయన ఈరోజు మరి తల్లిని చెల్లిని, చెల్లి అంటే విడిపోయింది, కనీసం తల్లి హృదయం అనేది తాను చనిపోతూ కూడా నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ క్షేమంగా ఉండాలి అని కోరుకునేటువంటి ఆ తల్లిని నువ్వు వేడుకుంటున్నావంటే మరి ఆ తల్లి లాంటి తల్లులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు ఎంతమంది బాధపడుతున్నారు తెలుసుకుంటే అప్పుడు తెలుస్తుంది నీకు తల్లి గొప్ప తల్లి మరి ఎలాంటి దీవెనలు అందిస్తుంది తన కష్టాల్లో ఉండి కూడా అనేది నీకు ఇప్పుడు తెలిసి వచ్చిందా జగన్మోహన్ రెడ్డి? అమరావతి రైతులు, మహిళలు, రైతులు ఈ రోజున మరి ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో కాదు, దేశంలో కూడా కాదు, రాజధాని కోసం వాళ్ళ భూములిచ్చి ఈ రోజున వాళ్ళు మరి అమరావతి రాజధాని కాదు, మూడు రాజధానులు అన్న రోజు నుంచి కూడా వాళ్ళు ఈ రోజున మరి ఆ రాజధాని కోసం పాటుపడుతూ రాజధాని కోసం ఎన్నో కష్టాలు పడుతుంటే వాళ్ళ ముందర తెరచాటులు తెరలు కట్టుకొని నువ్వు అక్కడ ప్రవేశిస్తావు, నువ్వు అక్కడ ప్రయాణిస్తావు. మరి ఈ రోజున అదే తల్లి, ఆ తల్లి నిన్ను కాపాడుతుందేమో అని నువ్వు ఈరోజు తల్లిని వేడుకోవడం చూస్తుంటే మరి ఇప్పటికైనా నీకు ఒక మహిళ, ఒక తల్లి, ఎలాంటి ఒక చెల్లి అనే ఒక భావన నీలో ఉందా లేదా అని కూడా ప్రజలంతా కూడా ఈరోజు బాధపడినటువంటి, కష్టపడినటువంటి మహిళలంతా కూడా ఈ రోజున చూస్తున్నారు. నువ్వు ఇప్పుడు నీ అవసరమైతే నీ అవసరానికి మరి తల్లిని చెల్లిని ఇదివరకు వాడుకున్నావు, ఇప్పుడు తల్లిని వాడుకోవాలని కూడా చూస్తున్నావు. మరి బిడ్డ కష్టాల్లో ఉన్నాడని ఆమె కూడా ఈరోజు మెత్తబడినా మెత్తబడచ్చు, కానీ నీ తల్లి కాబట్టి, నీ కుటుంబ సభ్యురాలు కాబట్టి ఆమె ఏదైనా నీ మీద దయదలుస్తుందేమో కానీ ప్రజలు కానీ నీ మీద దయదలిచేటువంటి పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేనే లేదని తెలుసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిస్తూ, మరి ఈ రోజున గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఒక్క ప్రాజెక్ట్ అయినా తీసుకొచ్చాడా? వచ్చినటువంటి ప్రాజెక్టుల్ని మరి ఈయన ద్వారా బయటపోవడం జరుగుతుంది. ఒక జాకీ కానీ, ఒక లూలు కానీ, సాక్షాత్తు మన రాయలసీమకే తలమానికమైనటువంటి అమర్ రాజా కానివ్వండి, వాళ్ళని నానా కష్టాలు పెట్టి ఈ రోజున వాళ్ళు తెలంగాణలో పోయి 9,400 కోట్ల రూపాయలతో పరిశ్రమలు స్థాపిస్తున్నారు అంటే మరి మీరు చేసిన వాళ్ళని వెనక్కి తిప్పి పంపింది కాదా అని కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, రాయలసీమ ప్రజలు కూడా వాపోతున్నారు. ఈరోజు వాళ్ళని పెట్టినటువంటి కష్టాలకి మరి అంతటి వాళ్లే ఈరోజు మేము రాజకీయాలకు దూరంగా ఉంటాము, కొద్ది సంవత్సరాలైనా మేము మా వ్యాపారాల్ని దెబ్బతీస్తున్నారు కాబట్టి మేము మా వ్యాపారాల్ని కుదుటపరుచుకొని తర్వాత కావాలంటే రాజకీయాల పరిస్థితులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు బాగున్నప్పుడు మేము మళ్ళా వస్తాము అని కూడా ఈరోజు అంతటి వాళ్లే బాధపడ్డారంటే మరి సామాన్య మానవుడు ఏ విధంగా బాధపడుతున్నాడో, ఏ విధంగా బాధలు అనుభవిస్తున్నారో కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి అనుకోకు తెలియాలని తెలియజేస్తున్నాం. అదే కాదు, ఈ రోజున సామాజిక న్యాయం అని మాట్లాడుతున్నారు. సామాజిక న్యాయం ఎవరికి చేశారు మీరు? Tirupati లో 7 పదవులు ఉంటే ఐఏఎస్ పదవులు 7 పదవుల్లో కూడా రెడ్లే ఉన్నారు. 7 పదవుల్లో కూడా రెడ్లే ఉన్నారు. ధర్మారెడ్డి మొదలుకొని హరితారెడ్డి, పరమేశ్వరరెడ్డి, వెంకటరమణారెడ్డి, చంద్రమౌళీశ్వర రెడ్డి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క అత్యున్నత స్థానం tirupati జిల్లాలో తీసుకుంటే రెడ్డి సామాజిక వర్గమే ఉంది. అదే మరి తెలుగుదేశం పీరియడ్ ఉన్నప్పుడు న్యాయం, సామాజిక న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజున మరి బీసీలుగా ఉన్నటువంటి సుధాకర్ యాదవ్ గారిని అత్యున్నత స్థానం తిరుమల tirupati దేవస్థానానికి చైర్మన్ చేసింది తెలుగుదేశం పార్టీ కాదా అని ప్రశ్నిస్తున్నాం. యనమల రామకృష్ణుడు గారికి ఇప్పటికి కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో సెకండ్ ప్లేస్, చంద్రబాబు నాయుడు తర్వాత యనమల రామకృష్ణుడు గారితే పై చేయి. మరి అదే కాదు, ఈ రోజున మరి తుడా చైర్మన్ కానివ్వండి మన నరసింహయాదవ్ గారికి, అదేవిధంగా ఇదివరకు ముందు మార్కెట్ యార్డ్ చైర్మన్ కానివ్వండి, కట్టబెట్టింది ఎవరు అని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా జిఎంసి బాలయోగి గారిని స్పీకర్ చేసింది ఎవరు అని ప్రశ్నిస్తున్నాం. ప్రతిభా భారతి గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక దళిత మహిళను స్పీకర్ చేయడం జరిగింది. ఈ విధంగా తీసుకుంటూ పోతే సామాజిక న్యాయం అంటూ జరిగింది అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. అది ఈ రోజున అందరూ కూడా బీసీ వర్గాల వారు కూడా ఈరోజు తెలుసుకున్నారు, కొనియాడుతున్నారు. వీళ్ళేదో మరి రూముల్లో కూర్చొని సామాజిక న్యాయం సామాజిక న్యాయం అని చెప్తున్నారు. మీరేం చేశారయ్యా సామాజిక న్యాయము? మీరేం చేశారు చెప్పండి? ఈ రోజున అందరినీ ఏడిపిస్తున్నారు. దళితుళ్ళు అయితే అనవసరంగా ఏడిపిస్తున్నారు. ఈరోజు దళిత వర్గానికి చేయనటువంటి ద్రోహమే లేదు. మరి అటువంటిది ఈరోజు బీసీ వర్గాల వారు కూడా మరి వాపోతున్నారు, మాకెక్కడ న్యాయం జరిగింది అనేసి. ఈరోజు నలుగురు ఉన్నారు మన Tirupati లో ఉప మేయర్లుగా. ఎంతమందికి ఇచ్చారు మీరు చెప్పండి చెప్పండి.
ఎంతమందికి ఉప మేయర్ ఇచ్చారు? యాదవులకి ఎవరికైనా ఇచ్చారా? మేయర్ స్థానం ఇచ్చారు, ఓకే. కానీ ఆ మేయర్ స్థానానికి ఒక అధికారం ఇవ్వలేదు. ఉప మేయర్గా మరి అభినయ్ రెడ్డిని నియమించుకొని అన్ని పనులు అతని ద్వారానే జరుగుతున్నాయి. ఈరోజు సర్వం తానే చేస్తున్నాడు. అవునా కాదా? అవునా కాదా అని ప్రశ్నిస్తున్నాను. Tirupati అంటేనే అభినయ్ రెడ్డి, అభినయ్ రెడ్డి అంటేనే Tirupati అభివృద్ధి అంటున్నారు. అంటే మేయర్ ఏమైపోయింది? మేయర్ కదా అత్యున్నత స్థానము. కాబట్టి ఇటువంటి అన్యాయాలన్నీ కూడా మరి వాళ్ళు సామాజిక న్యాయం అంటూ పేర్కొంటూ అడ్డదారిగా అధికారాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని అన్ని వర్గాల వారిని అణగదొక్కుతున్నటువంటిది ఇక్కడ రెడ్డి వర్గం, అభినయ్ రెడ్డి గారు. అట్లాని మనం అందరినీ కూడా అన్న అవసరం లేదు. Tirupati నగరంలో అందరూ కూడా ఒక వారి కుటుంబం తప్ప మిగతా అందరూ కూడా కలిసిమెలిసి అందరూ కూడా అన్నదమ్ముల వారే. Tirupati నగరంలో తీసుకుంటే ఇట్లా ముస్లిమ్స్ కానివ్వండి, రెడ్లు కానివ్వండి, కమ్మవాళ్ళు కానివ్వండి, కాపు వాళ్ళు కానివ్వండి, యాదవ్ అందరూ కూడా ఒక తాటిపైన ఉండి ఒక కలిసికట్టుగా ఒక కుటుంబం వలె ఉండేది ఈ Tirupati నగరంలోనే. కానీ వారి కుటుంబం ఒక్కటే ఈ విధంగా మరి సామాజిక న్యాయమని అణగదొక్కుతూ అందరినీ కూడా ఈరోజు ఈ Tirupati నగరంలో భ్రష్టు పట్టించింది ఎవరైనా ఉందా అంటే మరి వాళ్ళ సామాజిక వర్గాన్ని కూడా ఒక్క అభినయ్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారని Tirupati నగరం అంతా కూడా ఈరోజు ప్రశ్నించుకుంటుంది వాళ్ళని వాళ్ళే, ఏమిటి అన్యాయము, ఏమిటి కర్మ మనకు ఈ Tirupati నగరంలో అని. కాబట్టి మరి ఈరోజు మహిళలు, యువత, ముఖ్యంగా యువత 50% ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, Tirupati లో కానివ్వండి, ఎక్కడైనా కూడా ఈరోజు యువతదే మెజారిటీ ఆఫ్ the population. అటువంటి యువతను మంచిగా ఉపయోగించుకొని వాళ్ళని రాష్ట్రాభివృద్ధికి, ఈ దేశాభివృద్ధికి, ఈ నగరాభివృద్ధికి ఉపయోగించుకోవాల్సింది పోయి ఈ రోజున మరి మీరంతా కూడా వాళ్ళని గంజాయిలో ముంచెత్తి వాళ్ళ కుటుంబాలు ఈరోజు మరి వాపోతున్నారు. మా పిల్లలు నాశనం అయిపోయారు, మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, చదువుకున్నారు వాళ్ళకి ఉద్యోగాలు లేవు, గంజాయి అమ్ముకొని బతకండి అంటున్నారు. మరి ఈ రోజున జే బ్రాండ్ నకిలీ మందు దాగి దాదాపు 35 లక్షల మంది ఈ రోజున అనారోగ్యం పాలై ఆసుపత్రిలో ఉన్నారు. 30 లక్షల మంది మరి ఈ రోజున రాష్ట్రమంతా తీసుకుంటే 30 లక్షల మంది చనిపోయి ఉన్నారు ఈ జే బ్రాండ్ నకిలీ మద్యం దాగి. అదేనా నువ్వు మద్యపాన నిషేధం అని తీసుకొచ్చింది?
మద్యపాన నిషేధం అని తీసుకొచ్చావే, మరి ఆ మద్యపాన నిషేధం అని తీసుకొచ్చి ఇంతమంది చనిపోగా, ఇంతమంది ఆసుపత్రి పాలుగాగా, మరి నువ్వు దాని మీద తీసుకున్నటువంటి అప్పు ఇంకా కొన్ని దశాబ్దాలుగా మరి ఆ తెచ్చినటువంటి అప్పుకు ఈ మద్యం అమ్మాల్సిందే. జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఇంకెవరు వచ్చినా కూడా దాన్ని నిలపడానికి లేదు. అంటే దాని మీద అంత అప్పు తీసుకొచ్చాడు ఇతను ఇప్పుడు. ఇవన్నీ మరి దేశానికి రాష్ట్రానికి నష్టం వాటిల్లేటువంటి పనులన్నీ చేసి పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎవరు నమ్ముతారు? ఎవరు కావాలనుకుంటారు? ఆఖరకు మద్యం సేవించేటువంటి వ్యక్తి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కావాలి, ముఖ్యమంత్రి కావాలి, నేను అతనికి ఓటేస్తాననే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. మహిళకైతే లేనే లేదు, యువత అయితే అసలు లేనే లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మరి సీఎం అవుతాడు అనుకుంటున్నాడు, సిద్ధమని అంటున్నాడని మేము తెలుగుదేశం పార్టీ తరఫున గట్టిగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున చంద్రబాబు నాయుడికి మద్దతుగా సాఫ్ట్వేర్ ఉద్యోగులంతా కూడా నిలబడ్డారు. నిజమే, నీ వెనక ఎవరు నిలబడ్డారో చెప్పు. నీ దగ్గర ఒక పక్షపాత ధోరణి, నా పార్టీ వాళ్ళు నా వాళ్ళకే నేను చేస్తాననేది నీకు నిన్న కూడా చెప్పావు నువ్వు. వాలంటీర్లంతా నా వాళ్ళే, నాకే పని చేస్తారు, వాళ్ళకి నేనే నాయకుడిని అన్నావు. అంటే వాలంటీర్లు అనేవాళ్ళు గవర్నమెంట్ డబ్బు ఇచ్చి గవర్నమెంట్ ఉద్యోగులుగా నువ్వు పెట్టావు. నా వాళ్ళు నాకే పని చేస్తారని ఎట్లా అంటావు? నువ్వు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చావు. ఇంతకన్నా తుగ్లక్ పని ఉంటుందా? ఇంతకన్నా తుగ్లక్ పని పిచ్చివాడికే తెలీదు ఏది మాట్లాడతాడో అని. తన తప్పును కూడా తానే చెప్పుకుంటున్నాడు. అంటే పిచ్చికాక ఇంకేమని అనుకోమంటున్నారు ప్రజలు ఈ రోజున. ఆ విధంగా మరి వాలంటీర్ వ్యవస్థ ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగులంతా కూడా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు. నిజమే, ఈరోజు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా పరిపాలన ద్వారా ఇబ్బంది పడినారో వాళ్ళంతా కూడా తెలుగుదేశం జనసేన పార్టీకి స్టార్ క్యాంపెయిన్లుగా ఈరోజు పనిచేస్తున్నారు. అందరూ స్టార్ క్యాంపెయినర్లే, ఒక పవన్ కాదు, ఒక షర్మిలా ఠాగూర్ షర్మిల కాదు, అందరూ కూడా ఈ రోజున అంగన్వాడీ వర్కర్స్ అయితేనేమి, అదేవిధంగా ఆశా వర్కర్స్ అయితేనేమి, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అయితేనేమి, మున్సిపాలిటీ ఉద్యోగస్తులు అయితేనేమి, యువత అయితేనేమి, ఎవరైతే ఈరోజు ఈ ప్రభుత్వం ద్వారా నష్టపోయారో కష్టపడ్డారో వాళ్ళందరూ స్టార్ క్యాంపెయినర్లుగా పనిచేసి రేపు జనసేన తెలుగుదేశం పార్టీని పరిపాలనలోకి తీసుకొచ్చే దిశగా అందరూ కూడా కష్టపడుతున్నారు. తప్పకుండా ఇది జరగబోతుంది, ఇది వాస్తవమని కూడా జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలని చెప్తూ, మరి ఇప్పటికే చాలా ఆయన చేసినటువంటి అంటే బాదుడే బాదుడు, రేట్లు పెంచడం, అన్ని విధాలా బాధపడిన వాళ్ళు. ఈరోజు మనం చెప్తాము, అక్కడ ఫారెస్ట్ కార్మికులు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇది కేవలం మన తిరుమల tirupati దేవస్థానానికి సంబంధించింది.
దాంట్లో 30 సంవత్సరాల నుంచి పనిచేసేటువంటి వాళ్ళకి పర్మనెంట్ చేయక 10 సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి 162 మంది వీళ్ళు మా వాళ్ళు అని ముద్రేసుకున్నటువంటి వాళ్ళకి పర్మనెంట్ చేసి మిగతా 200 మందిని కూడా ఆడ 38 నెలలుగా వాళ్ళు నిరసనలు వ్యక్తం చేస్తుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ కరుణాకర్ రెడ్డి కానివ్వండి, ధర్మారెడ్డి కానివ్వండి, ధర్మారెడ్డి ఇప్పుడు ఈవో కాదు, ఇక్కడ చాలా 2004లో కూడా అతను పనిచేసిన అతనే. ఇక్కడ వ్యవహారాలన్నీ తెలుసు ఆయనకు, బాగా తెలుసు, క్షుణ్ణంగా తెలుసు. మరి అటువంటి వ్యక్తి ఈవోగా ఉన్నారు. అదేవిధంగా మన చైర్మన్ అభ్యర్థి ఒకవేళ వైవి సుబ్బారెడ్డి అంటే అక్కడెక్కడో నుంచి వచ్చారనుకో, ఇప్పుడున్నటువంటి కరుణాకర్ రెడ్డి tirupati వాస్తవ్యులు, తిరుమల tirupati దేవస్థానానికి ఇదివరకు ముందు కూడా చైర్మన్ చేసినటువంటి వ్యక్తి, ఇన్ని పదవులు ఇన్ని అంత అనుభవం కలిగినటువంటి వ్యక్తి కూడా వాళ్ళ వైపు కన్నెత్తి చూడలేదు అంటే పక్షపాత ధోరణి కాక ఇంకేంటి? వాళ్ళందరూ మా స్టార్ క్యాంపెయినర్లే రేపు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సిద్ధమన్నా ఇది కురుక్షేత్ర సంగ్రామంలో నువ్వు ఒక్కడివే సిద్ధము, నేను ఒకడే యుద్ధం చేస్తానంటే కుదరదు. ఆ సిద్ధంలో కూడా నువ్వు ఒక్క ఫోటోనే ఉంది, నువ్వు ఒక్కడివే ఈ యుద్ధంలో దిగితే తప్పకుండా ఓడిపోతావు. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరఫున అందరము స్టార్ క్యాంపెయిన్లే, నీ బాధితులమందరము స్టార్ క్యాంపెయిన్లే. తప్పకుండా రేపు జనసేన తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది అని తెలుసుకోమని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాను.